Shiva Shiva Shankara Hara Hara Shankara Jaya Jaya Shankara దిగిరారా.
2 feet ఉంటుంది అనమాట. చూడొచ్చు మీరైతే. సో ఇంతే ఉంటుంది అనమాట. చాలా అరుదైనటువంటి జాతికి చెందినటువంటి పుంగనూరు జాతి ఆవు ఇది. ఉందో ఒక మనిషికి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉందంటే కనుక దగ్గరికి కనుక వెళ్తే అదే వాళ్ళ ముందునే పసిగట్టేస్తుంది అనమాట. గుర్తు వెంకటేశ్వర స్వామి వారికి ఈ దీంతో వచ్చే పాలే అనమాట. ఇప్పటికీ కూడా అభిషేకాలు అయితే చేస్తున్నారు. So hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే నేను ఒక ప్రత్యేకమైనటువంటి ఆవులను అయితే మీకు చూపించబోతాను. ఇప్పుడు అంతరించిపోతుంది అనమాట ఈ జాతి ఆవులు. ఇప్పుడైతే మీకు ఎవరినైతే చూపించబోతాను, punganuru avulu అనమాట. సో ఇవి వచ్చేసి చిత్తూరు దగ్గర స్వామివారి తిరుపతి వెంకటేశ్వర స్వామివారికి ఇప్పటికీ కూడా ఈ పుంగనూరు జాతికి చెందినటువంటి ఆవులతోనే వచ్చేటువంటి పాలతోనే స్వామివారి అభిషేకం అయితే చేస్తారు. రండి, అవి అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాము. రండి, పుంగనూరు ఆవులను అయితే చూద్దాము. చూడండి, సో మనకి వచ్చేసి హైట్ ఇంతే, జస్ట్ ఒక 2 feet ఉంటుంది అనమాట. చూడొచ్చు మీరైతే. సో ఇంతే ఉంటుంది అనమాట. చాలా అరుదైనటువంటి జాతికి చెందినటువంటి పుంగనూరు జాతి ఆవు ఇది. ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఫ్రెండ్స్, ఈ పుంగనూరు జాతి ఆవు ఏదైతే ఉందో ఒక మనిషికి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉందంటే కనుక దగ్గరికి కనుక వెళ్తే అదే వాళ్ళ ముందునే పసిగట్టేస్తుంది అనమాట, గుర్తించుతుంది అనమాట ఈ మనిషికి ఏదో హెల్త్ ఇష్యూ ఉందని చెప్పేసి. అంత ప్రత్యేకమైనటువంటి ఆ పుంగనూరు జాతికి చెందినటువంటి ఆవు అనమాట. చూడొచ్చు మీరు, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇవి స్వామివారికి కూడా వెంకటేశ్వర స్వామివారికి ఈ దీంతో వచ్చే పాలే అనమాట. ఇప్పటికీ కూడా అభిషేకాలు అయితే చేస్తున్నారు. సో ఈ పక్క చూసుకుంటే ఇది కూడా ఈ దీని బిడ్డే అనమాట ఇది. సో ఈ బిడ్డ, దీని ఈ ఆవు బిడ్డ అది. సో చాలా అంతరించిపోతుంది, చాలా తక్కువ ఉన్నాయన్నమాట. మన ఇండియా మొత్తానికి చేసుకుంటే కనుక చాలా చాలా తక్కువ అయిపోయింది అనమాట ఈ పుంగనూరు జాతికి చెందినటువంటి ఆవులు. చూడొచ్చు మీరు, జస్ట్ 2 అడుగులు మాత్రమే ఉంటుంది.
ఇది పుంగనూరు అనేసి ఇది చిత్తూరు తా ఉండే పుంగనూరు అనే ఊర్లో మండలంలో ఉండింది ఆవులు.
పుంగనూరు అంటే ఇది చిత్తూరు దగ్గర, పుంగనూరు మండలం కదా. ఓకే.
ఈ ఆవుల విశేషత ఏమంటే ఇప్పుడు మా భారతదేశం అంతా కలిపితేను 1000 ఆవులు చిక్కేది కష్టము.
ఓకే ఓకే.
కారణం ఏమంటే దీన్ని ఎవరు సరిగా పట్టించుకుంటలే.
Okay okay.
మా ఆవుల్లోనే శ్రేష్టమైన ఆవులు అంటే ఈ పుంగనూరు ఆవులే.
పుంగనూరు ఆవులే.
గోమాత అంటే ఏం పిలుస్తామో ఆ ఒక అమ్మవారు పిలిచే గోమాత ఏం కామధేను అంటామో దానికి సంబంధం పెట్టింది.
ఓకే.
ఈ ఆవుల విశేషత ఏమంటే వెంకటేశ్వర స్వామికి ఈ పాలు ఇచ్చిన ఆవులు, ఈ ఆవులు స్వామికి ఈ వతును తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి ఈ ఆవులతోనే అభిషేకం జరుగుతూ ఉండదు, పాలాభిషేకము.
వెంకటేశ్వర స్వామి. ఓకే ఓకే. పాలాభిషేకము
వాళ్ళు ఇంక వేరే ఆవుల పాలని యూజ్ చేస్తారు, యూజ్ చేయలే.
యూజ్ చేయరు. ఓకే. ఈ చిన్న ఈ ఆవుల్ల
అట్లా ఈ ఆవులు ఇంతే పెరిగేది. అయితే వాటిని ముట్టే దాని నుంచి, వాటిని పూజ చేసేదాని నుంచి వాళ్ళకి చాలా సంతోషం అవుతుంది, మళ్ళీ చాలా వాళ్ళ కష్టాలు పరిహారం అవుతుంది.
ఓకే. స్వామి ఇవి ఎన్ని ఇస్తా పాలు? ఇవి
ఇవి 1.5 2 లీటర్ వరకు ఇస్తుంది అంతే అంతే.
2 లీటర్ల వరకు. Okay okay.
అయితే సాధు స్వభావము, మనిషితో కలిసి ఉంటుంది. మనిషికి ఏమైనా రోగాలు ఉంటేనో అవి ఐడెంటిఫై చేస్తుంది,
అవునా? ఓకే ఓకే.
ముందునే కనిపెట్టేస్తాయి.
ముందునే కనిపెట్టేస్తాయి.
అవే కనపడుతుంది.
ఓ చాలా గ్రేట్ స్వామి.
మళ్ళీ ఈ మనిషి పైన ఎవరిపైననో గొడవ పడకపోయేలే పోయేలే, అదే సాధువుగా ఉంటుంది, సాధు జీవి అంతే.
గొడవ బయల్లా సాధు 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 జీవి అంటారు కదా ఆవుని, అట్లే ఉంటాయి.
ఇప్పుడు ఈ ఆవు ఉంది, ఇది దాని బిడ్డ, ఇదే ఇది చూసేకి ఇంతే ఉండేది, 2.5 అడుగులు ఉంది చూడండి.
ఇది ఇది ఓకే. అవునవును స్వామి, అంతే అంతే స్వామి.
అయితే 6 అడుగులు ఉండే ఆవుకి ఆవు తవ ఫైటింగ్ నిలుచుకుంటుంది, దాన్ని ఎదిరిపించి పార్పిస్తుంది, ఇది ఎదిరించి పోరాడుతుంది.
ఓకే ఓకే. ఓ ఓకే, ఎదిరిస్తుంది, పోరాడుతుంది.
దాన్ని అది వెనక్కి పోవాలా, ఇది వెనక్కి పోయేలే పెద్ద ఆవులు.
పెద్ద ఆవులు. ఓకే ఓకే.
అది చేసే కనపడుతుంది.
చూసే కింద చిన్నగా కనిపించిన. ఓకే ఓకే.
ఏదంటే ఈడ ఆవులు మేసుకొని వస్తారు, వచ్చినప్పుడు కొన్ని ఆవులు దీనిపైన జగలానికి వస్తుంది. అప్పుడు వచ్చింది గలానికి వస్తుంది వెనక్కి అంతే.
పోటీ గలాటకు వచ్చినప్పుడు అంతే. ఈ జాతి పేరు ఏం స్వామి? దీని పేరు పుంగనూరా, ఊరి పేరే అంతే.
ఇది పుంగనూరు అనేసి ఊరి పేరు ఏముందో పుంగనూరు, అక్కడే ఇవి ఈ జాతి ఉండేది,
చిత్తూరు దగ్గర ఉన్నాడు.
ఓకే మా
చిత్తూరు తా ఉండేది. ఇప్పుడు ఆ ఊర్లను ఎక్కడ ఆవుల్లే లేవు, అన్ని ఇది నశిస్తూ ఉంది.
ఆ ఊర్లో కూడా లేవా?
దీన్ని మేము సంరక్షణ చేయాలనేసి
ఓకే ఓకే.
దీన్ని మేము ఇక్కడ మాకే ఇది మేము పుడుగులాడుతుంది సిక్లే.
మీరు ఎక్కడి నుంచి తెప్పించినారు స్వామి ఇవి?
అయితే అమ్మవారే ఈ ఆవులు ఇక్కడికి తెప్పించింది. ఒక 5 ఏళ్ళు పుడుకున్నాం ఈ ఆవుకి, అయితే ఎదుగుతున్నాము సిక్లే.
5 సంవత్సరాలు ఎదికినారు మీరు.
ఏమో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఆవు వచ్చే, దాని బిడ్డ ఇది.
ఓకే ఓకే.
దీన్ని మేము ఇంకా ఈ సంతతిని పెంచి ఎక్కువ చేసి దీన్ని సంరక్షణ చేయాలనేసి ఈడ ఇచ్చేస్తా ఉన్నాము.
ఎక్కడ దొరికింది? పుంగనూరేనా?
లేదు, ఇక్కడికే వచ్చిండే ఎవరో ఇట్లే మా అమ్మాయికి అనేసి వచ్చేసి ఉంటే వాళ్ళకి తెలియకుండా మాకు తెలిసి గొత్తయినాక మేము వాళ్ళ తావించి తీసుకొని సాకుతా ఉన్నాము.
ఇక్కడే మామూలు లోకల్గా. ఓకే ఓకే. ఈ అరుదైన జాతిని మీరు రక్షిస్తాను స్వామి.
రక్షిస్తామా, రక్షించాలి. మళ్ళీ దీనిలో చూడండి, ఇది మేము గుద్దుతుంది అంటే మేము అనుకుంటాము, అది గుద్దేలే, ప్రీతి చేస్తూ ఉంటుంది,
ప్రీతిస్తుంది అది.
అవునవునవునవునవును.
అంత ఇదిగా ఉంటుంది. మేము అట్లా అన్నప్పుడు ఏమో మమ్మల్ని కొట్టేకొస్తుంది అనేసి లే, మళ్ళీ అంతే ధైర్యవంతము.
అవునవును, భయపడతారు.
ఎట్లా ప్రాణి వస్తుందో దానిపైన ఆ యుద్ధానికి వెళ్ళినట్లు వెళ్తుంది.
ఓకే ఓకే.
అయితే మనుషులు తాము ఎవరికైనా తొందర ఇచ్చేలే,
ఏం సమయం ఇంకా ఏమైనా తెప్పిస్తారా ఇలాంటివి దొరికితే?
లే, ఇది దొరికితే తెప్పియచ్చు, అది దొరికేది కష్టం ఉంది.
Okay okay.
దానికి మేము దీన్నే ఇక్కడే ఈ ఆవులనే పెద్దది చేస్తా ఇంకా ఎక్కువ చేస్తా పోతాము, ఎక్కువ చేయాలా.
ఎక్కువ చేయాల అనే ఉద్దేశం మీదే.
మళ్ళీ ఇక్కడ భక్తాదులకి ఈ ఆవుకి గోపూజ చేసేదాని నుంచి వాళ్ళు సకల దోషాలు నివారణ అవుతుంది.
ఓకే ఓకే. అదా
మేము వేరే ఆవులు శ్రేష్టమైన అయినా దీనికైనా శ్రేష్టమైన ఆవులు లేదు,
అంత మంచిగా.
లేవు, దొరకవు.
దొరకవు.
చెప్తున్నారు కదా స్వామి, దేశం అంతా కలిపిన 1000 ఆవులు.
అవును,
ఇంకా 1000 ఆవుల్లో మనము ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎక్కడ ఎదుగుతారు, కష్టమవుతుంది.
ఎదికే కయ్యలే. ఈ ఆవులకి ఇప్పుడు వెళ్ళను అట్లే బెంగళూరు సైడు సిటీల్లో అంటే ఎన్ని లక్షలైనా ఇచ్చేదానికి రెడీగా ఉంటారు.
ధర. ఓకే ఓకే. ఎంత పడుతుంది అది ఒకటి వచ్చి ఇప్పుడు మీరు నార్మల్గా అనుకుంటే?
ఇప్పుడు నార్మల్గా అంటేనే ఈ ఆవుల్ని 2 నుంచి 3 లక్షల రూపాయలు ఇస్తారు.
Okay okay.
ఇస్తాము అంటే ఆల్రెడీ అడుగుండారు. అయితే మేము ఎవరికి ఇచ్చేలే మిగతా ఒకదానికి
ఇదే స్వామి, ఒక్కదానికి 2 నుంచి 4 లక్షలా?
2 నుంచి 3 లక్షలు.
2 నుంచి 3 లక్షలు ధర.
అయితే మేము ఎవరికి చెప్తున్నామో ఇది ఇచ్చేలే, ఈ సంతతిని ఇక్కడే పెంచుతాము, పెంచినాక తర్వాత చూస్తాం.
ఓకే. అవునవునవును సార్.
దాని బిడ్డ ఇది,
అరుదైన జాతి పుంగనూరు జాతి,
అవునా? ఓకే.
దాని బిడ్డ.
దాని బిడ్డ.
ఇప్పుడు దీనికి తిరిగా మళ్ళీ
ఏం చేయదు ఇది, ఏం చేయదా?
అది ఏమి చేసేయాలి పోండా, ఏం చేసేయాలి
ముట్టుకున్నా భయపడ్డా నేను ఫస్ట్ టైం
లేదు.
ఫ్రెండ్స్,
చూస్తాను ఇది.
ఇంత దగ్గర ఉండారు, ఇంత ఎంత దీనిగా ఉంటుందో.
అంతరించి పోతున్న పుంగనూరు జాతి ఈ ఆవులు అనమాట. ఇప్పటికీ కూడా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం చేసేది ఈ
వేరే ఆవులు వస్తే దీని దగ్గర వచ్చి అవి దీనికి ఇది
కొత్తగా ఏం చేయదు.
పుంగనూరు జాతి ఆవులతోనే అనమాట.
ఏం చేసేది
ఇవి వచ్చేసి ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి అనమాట.
వాళ్ళు ఏమైనా స్మెల్ వస్తా ఉన్నారంటే ఐడెంటిఫై చేస్తారు.
చూసుకుంటే మీరు చాలా అంటే చాలా బాగుంది.
మనం ఏమైనా అపాయం చేస్తామంటే,
సో హైట్ వచ్చేసి జస్ట్ 2 ఫీట్ అయితే ఉంటుంది అంతే.
అంటే ఐడెంటిఫై వాళ్ళు
ఇది చూడొచ్చు మీరు,
అపాయం చేస్తానని తెలిస్తే తెలిసిపోతుంది ఆవులకి.
తెలిసిపోతుంది.
పుంగనూరు జాతి ఆవు అనమాట ఇది,
ఇవి చాలా దొరికేది అంటే పుంగనూరులో కూడా లేవు ఓకే ఓకే.
ఆవులు.
ఇవి మొత్తం యూట్యూబ్లో మాత్రం కనిపిస్తుంది సార్, నేను కూడా చూసిన ఇవి యూట్యూబ్లో మా
అవును, ఇప్పుడు తిరుపతిలో ఒక 50 ఆవులు పెట్టుకో ఉన్నారు వాళ్ళు.
50. ఓకే.
వాళ్ళు ఆ ఆవులో వచ్చే పాలు నుంచే ఇవి వచ్చి వెంకటేశ్వరునికి అభిషేకం చేస్తారు.
పుంగనూరు జాతి.
దేవస్థానంలో నాలుగు ఈ ఆవుల యొక్క పాలు కూడా
సో ఇంకొక ప్రత్యేకత అయితే ఉందన్నమాట ఈ పుంగనూరు జాతికి వచ్చేసి ఒక ప్రత్యేకమైన ఈ ఇది ఉందన్నమాట ఈ పుంగనూరు జాతి ఆవులకు వచ్చేసి.
పాలు తాగితే అమృతం. దానికి ఏం చెప్పండి, టేస్ట్ గురించి, టేస్ట్ గురించి ఇట్లా పాలు దొరికేది.
సో ఒక మనిషి ఏదైనా అనారోగ్యంతో కనుక ఉంటే కనుక ఇవి వచ్చేసి ముందనే పసిగెడతాయంట. సో అంత శక్తి అయితే ఉందంట ఈ ఆవులకైతే.
ఎవరైనా కాయలా ఉండేవాడికి దీన్ని ఒక అర్ధ గ్లాస్ పాలు తాగితే వాడు ఎదురుగా ఆడేసి తీసుకొని పారేస్తాడు.
చూడవచ్చు మీరు, పుంగనూరు జాతి 2 అడుగులు ఉంటుంది అంతే అనమాట. అంతే వస్తుంది అనమాట ఇది.
లేదు.